వలసపాకలలో ఉన్న పోరంబోకు భూమిని దారాదత్తం చేయొద్దు. గ్రామ సభలో సలాది విన్నపం.
వలసపాకల గ్రామంలో సర్వే నెంబర్ 183లో గల ప్రభుత్వ పోరంబోకు భూమి సుమారు 50 కోట్ల విలువ గల 7 ఎకరాల 90 సెంట్ల భూమిని కోరమండల్ కంపెనీ ప్లాంట్ ఎక్స్టెన్షన్ చేసేందుకు గాను ఊరికి ఆనుకొని ఉన్న ఈ భూమిని తీసుకోవడానికి ప్రయత్నించిందని సలాది శ్రీనివాసబాబు గ్రామసభలో ఆరోపించారు. వెంటనే ప్రజలకు ఉపయోగపడే విధంగా భూమిని ఉపయోగించుకోవాలన్నారు. వలసపాకల గ్రామం పంచాయతీ ఆవరణలో గ్రామసభ కార్యక్రమాన్ని కార్యదర్శి వెంకటరత్నం ఆధ్వర్యంలో ఇంజనీరింగ్ అధికారి గోవిందరాజులు అధ్యక్షతన జరిగిన గ్రామసభలో గ్రామాలను పలు సమస్యల పరిష్కారం కోసం మాట్లాడారు. ఈ సందర్భంగా సలాది శ్రీనివాసబాబు మాట్లాడుతూ వలసపాకల జంక్షన్ విఎస్ లక్ష్మీ కాలేజ్కి వెళ్లే రూట్లో ట్రాఫిక్ సమస్యలు ఎక్కువగా ఉన్నాయని, 100 అడుగుల రోడ్డు ఉండగా కేవలం 10 అడుగుల రోడ్డుగా కుదించుకుపోయిందని, దీనిపై అధికారులు శ్రద్ధ చూపాలని గతంలో కూడా ఫిర్యాదు చేయడం జరిగిందని తెలిపారు. అదేవిధంగా నాయకులు తాతపూడి రామకృష్ణ, సూరంపూడి రమణ, మేడిశెట్టి వెంకటరమణ గ్రామ సమస్యలపై మాట్లాడారు. ఈ గ్రామ సభలో పలువురు గ్రామస్తులు సమస్యలపై మాట్లాడారు.